హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోలు చేయటం అయితే చాలా రోజులైంది, నాకు కొంచెం వర్క్ అనేది ఉండి చేయలేకపోయాను అనమాట. పండగ కదా, సెలవులు అయితే వచ్చేసాయి అనమాట, అందుకని వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు ఏం వీడియో చేస్తున్నాను చెప్పడానికి ముందుగా ముందుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ముందుగా అయితే చూడండి, నేనైతే నెలల్లో ఉన్నాను. మొన్న ఇక్కడే మనం ఇసురు వల నేర్పించే వీడియో అయితే చేశాను, కానీ చూడండి ఫుల్ వాటర్ అనేది వచ్చేసింది అనమాట. ఇంకా నేల అనేది లేదు డ్యాంలో, ఓకేనా? ఫుల్గా వాటర్ వచ్చేసింది. ఎంతవరకు వచ్చింది, ఎక్కడెక్కడికి వచ్చింది అనేది మొత్తం నేను చూపెడతాను, ఓకేనా? ఫస్ట్ ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, ఓకేనా? ఇంక వీడియోలోకి పోతే మీ సుబ్బు నాపుడు వలలు ఏ విధంగా వేస్తాడు, ఓకేనా? మీ సుబ్బు నాపుడు వలలు ఏ విధంగా వేస్తాడు, ఓకేనా? ఎందుకంటే రెండుసార్లు చెప్పింది, ఇసురు వలలు నాపుడు వలలు రెండు వేరువేరుగా ఉంటాయి అనమాట. ఇసురు వలలు వేరుగా ఉంటాయి, నాపుడు వలలు వేరు వేరుగా ఉంటాయి. అందుకని చెప్పి నేనేంటంటే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే నాపుడు వలలు ఎలా వేస్తారు అనేది కూడా చూపిస్తే బాగుంటుంది అని చెప్పి వీడియో చేస్తున్నాను, ఓకేనా? వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా, ఓకేనా? పదండి అయితే వెళ్దాం, ఓకేనా? ఇక్కడైతే చూడండి మన వలలు ఉన్నాయి, ఇక్కడ రాళ్ళు కూడా సెట్ చేసుకున్నాను అనమాట. వెనక ముందు చూడండి, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, మొత్తం రాళ్ళు ఉన్నాయి అనమాట. ఈ వల ఎలా వేసేది అని చెప్పి నేను చూపెడతాను చూడండి, ఓకేనా? ముందుగా అయితే మనమైతే పడవ వేసుకుని వెళ్దాం. ఎక్కడి నుంచి వేయాలో ప్లాన్ చేసుకోవాలి ముందుగా వల, ఓకేనా? పడని పడకపోని అది దేవుడి సమస్య, ఎందుకంటే దేవుడు ఇవ్వాలి అంతే, ఓకేనా? మనమైతే ఎటు వేయాలో ముందుగా ప్లాన్ చేసుకుందాము, ఓకేనా? ఇప్పుడైతే చూడండి మనమైతే వెళ్తున్నాము. ఎటు వేయాలి అనే దాని గురించి ఇప్పుడు మనము చెప్తాను. ఇది మెరక కాబట్టి చూపిస్తాను మీకు ఒకసారి. మీరు ఈ ప్లేస్ అయితే గుర్తుపెట్టుకోండి, ప్లేస్ గుర్తుపెట్టుకోండి చెప్తాను. ఓకే గాయస్, ఇప్పుడైతే మీరు చూడండి అలా అక్కడైతే మనం ఉన్నాము ఇందాక వీడియో తీసేటప్పుడు, ఓకేనా? ఇప్పుడైతే మీరు చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి అలా పైనుంచి వస్తామన్నమాట మనము. ఆ తాటికర్రలు అటు పైకి పోతాం అనమాట. పైకి పోయి పైనుంచి ఇప్పుడు మనం ఉన్నాం చూసారు, ఇదిగో ఇక్కడికి ఇక్కడికి వస్తాం అనమాట. వల వేసుకుంటా ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తాం. ఇక్కడ నుంచి దాటినా కానీ ఎక్కువ పోయినా కానీ వాళ్ళ ఏం ఇబ్బంది ఏం లేదు. ఎక్కడికి వస్తే ఎక్కడికి వచ్చింది, లేదు దాటితే దాటిద్ది, ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ అయితే ఆడకు పోదాము, ఆ లాస్ట్కు పోయేదాను. ఆ లాస్ట్ నుంచి ఈ అంచు ఖాయం చేద్దాం, ఓకేనా? ఎందుకంటే అవతల మెరక కాబట్టి, యువతల లోతు కాబట్టి, ఈ లోతులోంచి చేప నైట్ మెరక్కు వచ్చేసిద్ది కదా, అందుకని ఈ మెరకను కాస్తున్నాను అనమాట వల. అర్థమైందా? ఈ మెరక అనేది ప్యాక్ చేసేస్తున్నాను అనమాట అట్లా, సరేనా? మీరైతే ఇప్పుడైతే చూడండి, నేనైతే ఆడకపోయి మళ్ళీ వీడియో అనేది చూపెడతా, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు చూస్తున్నది రామచిలకల గూడు అయితే ఇది ఫుల్గా నీళ్ళు రావటం వల్ల ఇక్కడైతే ఇరక్కపోయినాయి లోపల, వాటి తల్లులు కూడా ఇంకా పైకి తీసుకురాలేవు కాబట్టి మనమైతే లక్కీగా చూసాం కాబట్టి తీయడానికి అయితే ట్రై చేస్తున్నాము. తీసి వేరే గూళ్ళు అయితే వదులుదాము, ఓకేనా? వీటిని అయితే తీసే చూపెడతాము, తీసి వేరే గూట్లో వదులుతాము. ఒకసారి చూడండి మీరు కూడా, లోపల కనపడట్లేదా? కనపడుతున్నాయా? కనపడట్లేదట్టు ఉంది. నేను తర్వాత అనేది మళ్ళీ చేస్తాను వీడియో అనేది, ఓకేనా?
చూసారు కదా గాయస్, ఈ నీళ్లు టైం అనేది వస్తే డ్యాంలోకి ఈ విధంగా అనేది ఎన్నో రకాల పక్షులు చెడు చనిపోతున్నాయి అనమాట. ఆల్రెడీ లోపల ఒకటైనా చనిపోయింది. మొత్తం ఐదు ఉంటే నాలుగైతే బతికున్నాయి. వీటిని అయితే మనమైతే ఇదిగో ఈ ఈ గూట్లోకి అయితే షిఫ్ట్ చేద్దాము. చూసారు కదా గాయస్ ఎలా ఉన్నాయో చూడండి. లోపల చూడండి, లోపల కూడా ఉన్నాయి ఇంకా. వీటిని అయితే మనం కాపాడదాము. ఇలా మనం చూడుకోకుండా ఇంకా ఎన్ని రకాల పక్షులు చనిపోతున్నాయో ఏమో ఇలాంటి తాటి బొత్తల్లో. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, తడిసిపోయాయి మొత్తం అయితే.
చూడండి గాయస్, ఇవి యువతల బొత్తలో ఉంటే అవన్నీ బయటకు తీసాం ఫ్రెండ్స్. బయటకు తీసేసి వేరే బొత్తలు అయితే వేయటానికి అయితే ట్రై చేస్తున్నాము. ఆ బొత్త చూసి ఒకసారి మీరైతే చూడండి, ఇవి మొత్తం తడిసిపోయాయి. ఒకసారి చూడండి, మొత్తం తడిసిపోయాయి. మొత్తం నాలుగు ఉన్నాయి అనమాట. ఒకసారి చూడండి, నాలుగు అయితే ఉన్నాయి. ఇవి ఏం పిల్లలు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇవి ఏ పక్షి పిల్లలు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీటిని ఇక్కడ వదులుతున్నాను చూడండి.
ఈ బొత్తలోకి అయితే వదులుదాం అనుకుంటున్నాము. మరి ఉంటాయో లేకపోతే లేదో చేయి పెట్టమాక.
ఒకసారి అయితే ఇవైతే వేరే బొత్తలో ఉంటే నీళ్ళల్లో మునిగిపోయాయి. ఒకటైతే చనిపోయింది. ఇవి అయితే కొన్ని రోజులు అయితే ఇవి చనిపోయాయి. అందుకని మనమైతే బొత్తలు వదులుతున్నాము చూడండి. ఒకసారి మీరు పడవ అయితే మనకి కంట్రోల్గా నిలబడడం లేదు. ఇక్కడ చూడండి, లోపలైతే వదిలేసాము. ఇంకొకటి వదులుతున్నాను
బొత్త చూపివా.
చూడండి ఫ్రెండ్స్. చూడండి గాయస్, ఒకసారి అయితే మీరు
ఇవైతే చాలా పాపం ఫ్రెండ్స్, నీళ్ళు వచ్చి నా కాడి నుంచి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి గైస్.
నీళ్ళు చూడండి గాయస్, ఒకసారి అయితే మీరు మనమైతే అవతల బొత్తలో నీళ్ళల్లో మునిగిపోయి ఉండయి. వాటిని అయితే తీసి అవతల బొత్తలు అయితే మార్చడం అయితే జరిగింది, ఓకేనా? చూడండి గాయస్, సేవ్ the birds అని కామెంట్ చేయండి, ఓకేనా?
ఈ బొత్తలు అయితే ఉన్నాయి, కిందకైతే నీరు వెళ్ళిపోయినాయి చూడండి గైస్. ఇప్పుడైతే మనం దాంట్లోకైతే పెట్టాం,
చూడటం వల్ల చాలా లక్కీ. చూ జా ఒకవేళ అక్కడ పక్షులు ఉన్నాయి కదా అని చెప్పి మేమైతే దాన్ని చూసాము. చూడబట్టి కిందకు పోయి చూసేసరికి నీళ్ళన్నీ ఫుల్గా ఫుల్ అయిపోయి ఒకటైతే చనిపోయింది. ఇవి అయితే పైన తేలుకుంటా ఉండయి. ఇంక లాభం లేదని ఈ బొత్త అంతా చీల్చి తీసి యువతలేసాము. సరే అయితే చూడండి, చలికి వణుకుతున్నాయి లోపల.
చూద్దాం ఏం చేస్తున్నాయో. తడిసిపోయినాయి ఫుల్గా. ఒడ్డు అయితే మనకి ఇక్కడ ఏడా లేదు, చాలా దూరం పోవాలి, చాలా లాంగ్.
ఒడ్డు అనేది లేదు ఈడ.
ఒడ్డుని వదిలి పెట్టాలన్నా కానీ చాలా లాంగ్ ఒడ్డు. వాళ్ళ అమ్మ వచ్చేదో రాదో మనకైతే తెలియదు. ఆ కొండమ్మటికి అయితే పోవాలి ఒడ్డు దగ్గరికి మనం.
ఓకే గాయస్, ఇప్పుడైతే నాపుడు వలలో నేను ఎలా వేస్తాను, ఇక్కడ మా కాడ ఉండే వాళ్ళు ఎలా వేస్తారు అనేది మీకు చూపెడతాను. ఫస్ట్ అయితే ఇలా అడ్డంగా ఇట్లా పడవకు అడ్డంగా అయితే కూర్చోవాలి. కాళ్ళు అయితే నేలలో ఇలా ఆడియాలన్నమాట. ఇలా ఆడించుకునేదాన్ని ముందుగా ఇదిగో మనమైతే వల తాడనేది తీసుకొని ఈ విధంగా ఒక రాయి చూసి దానికి ముడేసుకోవాలి. చూడండి ఈ విధంగా అనమాట. మీ కాడ నాపుడు వలలు ఏ విధంగా వేస్తారో కామెంట్ చేయండి, నాకు తెలియాలి కదా, ఓకేనా? అందుకని ఇప్పుడైతే చూడండి ఈ విధంగా అనేది ముడేసుకున్నాను నేను. ముడేసుకొని ఇప్పుడైతే ఈ రాయిని అయితే నేలలో వదులుతాను, ఓకేనా? నేలలో వదిలే ముందుగా కొంచెం మనం పైకి వెళ్దాము, కొద్దిగా పై వాళ్ళకి పోయేదాను వాళ్ళు చూసుకొని వేద్దాము. ఇప్పుడైతే చూడండి పై వాళ్ళకైతే వచ్చేసాను నేను. ముందుగా మీరేం చేస్తారంటే ఈ తాడు అనేది ఇట్లా లూజ్ అయిపోయినప్పుడు కాళ్ళకు చుట్టుకొని ఉందా లేదా అనేది ముందుగా చూసుకోండి, ఓకేనా? చూసుకున్న తర్వాత ఈ లంగర్ అనేది దించుకోండి. ఇట్లా చూడండి, ఇలా అనేది దించుకోండి. ఓకే, దిగింది లంగర్ అయితే. చూసుకొని ఇలా పురి లేకోకుండా నీట్గా అనేది వేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇక్కడి నుంచి పురి అనేది లేకోకుండా చూసుకోండి. ఓకే, ఇప్పుడైతే వాళ్ళైతే స్టార్ట్ చేస్తాను. పడవ అయితే తిప్పుకుంటున్నాను, ఇటు కిందకి తిప్పుకుంటున్నాను, ఓకేనా? కాళ్ళతోనే ఆడియాలి చూడండి ఇట్లా అనమాట.
మనమైతే వేసింది ఇటు, వెళ్ళేది మాత్రం ఇటు.
చూడండి గాయస్, ఇది వచ్చేసేసి ఎనిమిదేళ్ల తేట అనమాట. ఎనిమిదేళ్ల తేట ఎలా అంటే ఇది ఇలా పెట్టాలి కన్నుకి. చూడండి కన్ను ఎలా ఉంది కదా, ఇలా పెట్టాలి కన్ను. ఎనిమిదేళ్ళు ఎనిమిదేళ్ల తేట అనమాట ఇది. మిస్ అవ్వకుండా లైన్ ఇట్లా లైన్కి వెళ్ళిపోవాలి. అవతల మెరక, యువతల లోతు, ఇది లోతు, ఇటు మెరక, ఓకేనా? అప్పుడు ఏం జరిగిద్ది అంటే నైట్కి మెరకెక్కిద్ది అనమాట చేప. అందుకని చెప్పి నేను ఇక్కడ వేస్తున్నాను, ఓకేనా? చూడండి వల అనేది ఏంటంటే నీట్గా వేసుకోండి, ఇట్లా నీట్గా ఇట్లా చిక్కు తీసుకుంటా వేసుకుంటా ఉండాలి, ఓకేనా? ఈ విధంగా అనేది వేయాలన్నమాట, ఇట్లా చిక్కులు తీసుకుంటా. ఇంకో విషయం ఏంటంటే బెండ్లు కూడా నీట్గా కళ్ళల్లో చిక్కుకోనికుండా నీట్గా క్లీన్ చేసుకుంటా బెండ్లను కూడా వేయాలన్నమాట, ఓకేనా? ఈ విధంగా చిక్కు అనేది తీసుకుని తడుపుకుంటా ఇక్కడ వలని నీట్గా వేసుకుంటా పోవాలి. కొద్దిగా టైం అనేది పడుతుంది. సముద్రంలో వేసే వల వేరు, ఇక్కడ డ్యాంలో వేసే వల వేరమ్మా, ఎందుకంటే ఇట్లా ఉంటుంది. సరే అయితే మీరు చూడండి, చిక్కులన్నీ నీట్గా ఇట్లా తీసేసుకొని వేసుకోవాలి. ఇది వచ్చేసేసి పూస కట్ట అనమాట. ఆ పూస ఉండబట్టి మనకి వల అనేది కిందకి దిగిద్ది. ఇంకో విషయం ఏంటంటే బరువు లేకపోతే వల అనేది ఇట్లా గాలి తోలినప్పుడు చుట్ట అయిపోద్ది అనమాట, ఓకేనా? అట్లా చుట్ట అవ్వకోకుండా ఉండటానికి చేపలు పట్టడానికి అన్నిటి విధ అన్నిటికీ ఉపయోగపడిద్ది అనమాట. చూడండి అన్నిటికీ ఉపయోగపడాలని ఇలా వేస్తున్నాను.
మీకు నచ్చితే ఈ విధంగా అనేది కట్టుకోండి. ఈ నాపుడు వలలు కూడా ఎలా కడతారనేది నేను వీడియో అయితే చేస్తాను, చూడండి. ఓకే గాయస్, ఇప్పుడైతే మీరు చూడండి, ఇక్కడ నుంచి మనమైతే అల్ల అక్కడికై అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చామన్నమాట. చూడండి, ఓకేనా? ఈ విధంగా అనేది వల అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మేము ఇట్లా కాళ్ళతో వెనక్కి అనుకుంటా ఇట్లా చిక్కులు తీసుకుంటా వేస్తాము చూడండి. ఎందుకంటే ఈ వల చాలా పొడుగు వచ్చింది అనమాట. మొత్తం అయితే వేసేసరికి వీడియో అనేది ఫుల్ లెంత్ అయిపోద్ది, ఓకేనా? అందుకని చెప్పి కొంచెం కొంచెంగా వీడియో అనేది తీస్తున్నాను అనమాట, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోర్ ఇంట్రెస్ట్ ట్రాఫిక్ అన్నీ తీసుకొస్తాను మీకు, ఓకేనా? నోరు తిరగట్లేదు ఏమనుకోమాకండి. మనకైతే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, అన్న మీదే ఊరు, మీ నెంబర్ చెప్పండి, మీ అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. త్వరలో నా వీడియో కూడా చేస్తానన్న, ఓకేనా? మీకు ఇట్లా మెసేజ్ల్లో కామెంట్లో చెప్తే సరిగా ఒకరికి అర్థమే ఒకరికి తెలియదు కదా. వీడియో రూపంలో అనేది పెట్టాను అనుకో అందరికీ తెలిసిద్ది నేను ఉండేది ఏడా, మా డ్యామ్ ఎక్కడ అనేది, ఓకేనా? చూడండి, ఈ విధంగా అనేది చిక్కుబడి ఉంటుంది వాళ్ళంతా. చిక్కులు తీసుకోవాలి. చూడండి, ఇట్లా చిక్కుబడిపోయి ఉంటాయి. ఫుల్ డ్యామ్ అయిపోయింది ఈసారి మొత్తం మంది. ఈసారి అయితే నీళ్ళు అయితే నిలబడ్డాయి. చూడండి చుట్టూ కూడా ఒకసారి మీరు ఈ విధంగా అనేది చిక్కు అనేది తీసుకోవాలి, ఓకేనా? ఇట్లా అయితే చూడండి గాయస్, ఇప్పుడైతే ఇక్కడికైతే ఒక వల అనమాట. ఇది వచ్చేసేసి మూడు కేజీలు ముక్కలు కలిపితేనే కేజీ కేజీ ముక్కలు మూడు కేజీలు కలిపి కట్టాను. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందనమాట. ఇప్పుడు అదే వల ఇంకోటి వేస్తున్నాను, ఇంకోటి జాయింట్ అయితే చేశాను, లంగర్ అయితే కట్టాను అనమాట. సేమ్ అలాగే అనమాట. లంగర్ అయితే టైట్గా వేసుకోండి, టైట్గా వేసుకొని ఇట్లా టైట్గా లాక్కొని వల అయితే నీళ్ళలోకి అయితే వదలండి. చూసారు కదా, ఇట్లా ఇట్లా వేసి వదిలేస్తే ఇంకో వల అనేది మొదలు పెడుతున్నాను అనమాట. చూడండి ఇట్లా అనమాట. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇట్లా చిక్కులు అనేది తీసుకొని నీట్గా వల అట్లా ఎట్లయితే వేసామో నీట్గా సద్రంగా ఆ విధంగా వేస్తేనే మనకు చేపలు అనేవి పడతాయి అనమాట, ఓకేనా? చూడండి గాయస్, మన ఛానల్ అయితే అన్ని రకాల ఫిషింగ్ వీడియోస్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే వలలు తయారు చేసే వీడియోలు కూడా ఉంటాయి అనమాట. ఎక్కువ ఇసురు వల గురించే ఉంటుంది, ఓకేనా? ఇక నుంచి నాపుడు వలల గురించి అన్ని వలల గురించి కూడా వస్తాయి. చూడండి గాయస్, ఇప్పుడైతే మనం అయితే వల అయితే కంప్లీట్ చేసామన్నమాట వేయటం అయితే. ఒకసారి మీరు అయితే చూడండి, పైనుంచి ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇది వచ్చేసేసి మొత్తం ఆరు కేజీలు, కాని రావట్లేదు.
కానీ కాని రావట్లేదు.
చూడండి అయితే లంగర్ అయితే ఇట్లా కట్టుకున్నాను. కట్టుకొని ఇట్లా టైట్గా లాగి ఇలా ఇలా లాగి ఇలా వేయాలి వాళ్ళకి. అప్పుడు అటు ఇటు పోకోకుండా ఉంటుంది అనమాట. కంపలకి అటు సైడ్ ఇటు సైడ్ పోదు. ఇది వచ్చేసి మెరక అనమాట. ఇది లోతు, ఓకేనా? ఇది లోతు పాయ, అదేం మెరక.
ఓకేనా? వీడియో అయితే ఇంతే గాయస్. ఓకేనా? నాప్పుడు వాళ్ళు ఎలా వేయాలి అనేది మేమైతే ఎలా వేస్తాము అనేది అయితే మీకు చూపించాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్స్ అయితే కంపల్సరీ వేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది ఇంకొకరికి రీచ్ అయ్యిద్ది అనమాట. ఓకేనా? వీడియో అనేది ఇంకొకరికి రీచ్ అయ్యిద్ది. ఇంకో వలమూట అయితే ఉంది, ఇదైతే వేసానంటే వీడియో అయితే లెంత్ అయిపోద్ది, అందుకని చెప్పి నేనైతే వీడియో తీయట్లేదు, ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. ఓకేనా? Bye guys.